హలో అండి అందరికీ, welcome to my YouTube channel Yokshith Chinmay. ఈరోజు ఫ్రైడే, June 6th, 2025. ఈరోజు శుక్రవారం అండి. మా బాబుకి అక్షరాభ్యాసం చేయించడానికి అమృతేశ్వర దేవస్థానానికి వెళ్తున్నాము. అమృతాపురం, చిక్కమంగళూరు డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఉంది ఈ టెంపుల్. ఈ గుడిలో అక్షరాభ్యాసం చేస్తారని మాకు తెలిసిందండి. అందుకని మా బాబుని స్కూల్కి వేద్దామని, స్కూల్కి వేసే ముందు అక్షరాభ్యాసం చేద్దామని చెప్పేసి ఇదే ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇదంతా on the way route shoot అండి. ఇది ఎంట్రన్స్ ఆఫ్ అమృతాపుర. చూడండి, ఇదే దేవస్థానం. ఇదే ఇక్కడంతా ఓపెన్గా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా పెద్ద ప్లేస్. ఇది ఎంట్రన్స్ అండి. ఇదిగోండి, ఇది ఇక్కడ ఇంకా లోపలికి, దేవస్థానం లోపలికి వెళ్ళే రూట్ అండి. ఇక్కడైతే కెమెరాలు, ఫోటోలు, వీడియోలు ఏమీ తీయకూడదని చెప్తున్నారండి. ఇక్కడైతే చూడండి, బోర్డు కూడా వేసేసారు. అందుకనే ఇక్కడ మేము ఏమి షూట్ చేయలేకపోయాము. లోపల మేము మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేయించి వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఎవరు వీడియోస్ తీయకూడదని చెప్పేసి చెప్పినందుకు ఏం వీడియోనే తీయలేకపోయామండి. చాలా మిస్ అయిపోయింది నేనైతే. చూడండి, చిన్న చిన్న స్టాచ్యూస్, ఈ దేవస్థానంలో చిన్న చిన్న స్టాచ్యూస్, ఇలా టెంపుల్ చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి కర్ణాటక వచ్చినప్పుడు ఈ ప్లేస్ని ఒకసారి విజిట్ చేయండి. అక్షరాభ్యాసం చేయించడానికి మేమైతే కొన్ని సామాగ్రులు తీసుకొచ్చామండి. అమ్మవారికి ఉడిబియ్యం, పట్టు చీర, బ్లౌజ్, ఊదుబత్తి, టెంకాయ పూలు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొచ్చామండి. ఐటమ్స్ అన్నీ అమ్మవారికి సమర్పించామండి. ఇంకా అక్షరాభ్యాసం చేయించాలంటే మేమేం తీసుకెళ్ళాలి అంటే, అక్షరం రాయడానికి కొన్ని బియ్యం ఒక ప్లేట్ వాళ్ళు ఇస్తారండి. బియ్యంలో పసుపు కొమ్మతో మేము అక్కడ స్వామి ఉన్నారండి. స్వామి ఏమేమి చెప్తారు అన్నీ రాయడానికి ఒక పసుపు కొమ్మము, ఒక తేనె, కొన్ని బియ్యం తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ మాత్రమే శారదాంబ దేవికి కుంకుమని ప్రసాదంగా అర్పించి ఆ కుంకుమతో బాబు నాలుక మీద ఓం అని రాసేసి తేనె పోసారు నోట్లో. ఇదేనండి శారదాంబ దేవి గర్భగుడి. ఇక్కడేనండి నన్ను, నా హస్బెండ్ను, అలాగే మా బాబును దేవుడి ముందు కూర్చోబెట్టేసి స్వామి పూజలు చేస్తూ ఉంటాడు. స్వామి చెప్తూ ఉంటాడు. అదంతా మేము ప్లేట్లో మా బాబు చేత రాయిస్తూ ఉండాలి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మా బాబు అయితే ఎంత చక్కగా పలికాడో, అలాగే ఎంత చక్కగా రాశాడో, వేలు పెట్టి ఇట్లా తిట్టించినా ఎంత చక్కగా రాశాడో.
తర్వాత కొన్ని పిక్స్ దిగేసేసామండి టెంపుల్ బయట, లోపల అలో లేదు కాబట్టి బయట కొన్ని పిక్స్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ టెంపుల్లో మధ్యాహ్నం ప్రసాదాలు ఉంటుందండి, అందుకని ఇంకా భోజనానికని వెళ్తూ ఉన్నాము. మేము మా బాబు అందరూ వెళ్తూ ఉన్నాము. ఇదే అండి డైనింగ్ ఏరియా. ఇక్కడైతే స్వీట్ అన్నం చారు మజ్జిగ చారు పెడతారంటే చాలా బాగుంటుంది. భోజనం తర్వాత కొంచెం సేపు ఇక్కడ మా పిల్లలు ఆడుకున్నారండి. ఇక్కడ మా చిన్న అబ్బాయి అయితే తెగ అల్లరోడు, బెంచ్ మీద ఎలా ఎక్కిస్తున్నాడో చూడండి. అందరూ కొంచెంసేపు బాగా భోజనం చేసేసి ప్రశాంతంగా కూర్చుని పిల్లలు ఆడుకునే వరకు ఆడుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంకా మండే నుంచి అయితే మా బాబును స్కూల్కి పంపించాలండి. అందుకని ఒకసారి స్కూల్ కూడా వెళ్ళి అక్కడ ఒకసారి విజిట్ చేసి వచ్చామండి.
Bye friends. Thanks for watching.